అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సో ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే 3 డిఏ బకాయిలు, మరొక డిఏ బకాయి కూడా ఈ నెలది కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా 4 డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. సో 12వ పిఆర్సీ కమిటీ నియామకానికి సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వానికి డిమాండ్స్ అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు, పెన్షనర్లకు షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్ కృష్ణా జిల్లా అధ్యక్షుడు గుడివాడ రామస్వామి అన్నారు. సో ధర్నా చౌక్ వద్ద నిరసన అయితే తెలియజేశారండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ బిల్తో పాటుగా ప్రవేశపెట్టిన పెన్షన్ వ్యాలిడేషన్ అమెండ్మెంట్ బిల్లును రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారండి. అలాగే పెన్షనర్లకు చాలా అన్యాయం అయితే జరుగుతుందని, ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో నాలుగో డిఏ కూడా చెల్లించాల్సిన సమయం వచ్చినప్పటికీ ఇంతవరకు కూడా ఒక్క డిఏ కూడా చెల్లించలేదు. అంటే దీని ప్రకారంగా మనకి 2024వ సంవత్సరంలో 2 డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఇక 2025వ సంవత్సరంలో జనవరి డిఏ బకాయితో పాటుగా ఇప్పుడు మరొక జూలై డిఏ బకాయి, మొత్తం మీద 4 పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల సొమ్మును ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే అమలు చేయాలని, రైల్వే విమాన ప్రయాణాల్లో సీనియర్ సిటిజన్స్ రాయితీని పునరుద్ధరించాలని, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు కాంప్రహెన్సివ్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ను అమలు చేయాలన్నారు. సో అనంతరం కలెక్టర్ డీకే బాలాజీ గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ ఇష్యూస్ను తొందరగా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your friends. Thank you.